స్థానిక విక్రమ సింహపురి యూనివర్సిటీ NSS unit-5 ఆధ్వర్యంలో వెంకటాచలం మండల పరిధిలోని సర్వేపల్లి గ్రామం నందు NSS special క్యాంపులో ఈరోజు రాజ్యాంగ దినోత్సవాన్ని NSS coordinator doctor PB Sucharitha గారి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి అనంతరం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆటల పోటీలు నిర్వహించి గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు, NSS volunteers తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగ దినోత్సవం రోజు మనము మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని సత్కరించుకోవడానికి మనకి అవకాశం వచ్చింది. ఈ NSS Vikrama Simhapuri university NSS unit-5 తరపున మనము మన క్యాంపులో ఈరోజు రావడము, మనం దాన్ని సెలబ్రేట్ చేసుకోవడం అనేది అది మనకు అదృష్టంగా మనం భావించాలి. ఆయన అంబేద్కర్ గారు చెప్పినటువంటి సూత్రాలు, అవి ఆదర్శ సూత్రాలు, అవి మనం ఫాలో అవుతూ సమాజ నిర్మాణానికి మనం ఎంతగానో కృషి చేయాలని, యువతగా మీ బాధ్యత ఎంతో ఉంది. యువతగా మీరు కూడా బాధ్యత తీసుకొని సొసైటీ వైపు నుంచి తీసుకొని సొసైటీలో ఉన్న అసమానతలు మనలో నుంచే మార్పు అనేది మొదలవ్వాలి అనుకొని సమాజాన్ని మార్చడానికి ఫస్ట్ మనం మారి సమాజాన్ని మార్చడానికి ప్రయత్నం చేద్దాము. అలా మీరందరూ కూడా ఇక ముందు కూడా సర్వీస్లో, సమాజ సేవలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారని కోరుకుంటూ మీ అందరికీ కూడా thanks చెప్తున్నాను. అండ్ ఇది ఎప్పటికీ మీరు గుర్తుపెట్టుకోవాలి, కాన్స్టిట్యూషన్ డే అనేది ప్రతి సంవత్సరం మీరు కూడా ఎక్కడున్నా, ఏ ప్లేస్లో ఉన్నా కానీ అంబేద్కర్ అని గుర్తు చేసుకొని అది సత్కరించడం అనేది ఒక అలవాటుగా చేసుకోగలిగితే యువతగా మీకు అది ఒక మంచి అలవాటుగా మారుతుందని నా ఉద్దేశం. Okay, thank you.
Video పంపిద్దాం. వీడియో పంపిద్దాం.